బాపట్ల పట్టణంలో ఆధునిక సాంకేతికతను కలిగిన సీసీ కెమెరాలను పట్టణంలోని పలు ప్రధాన కూడళ్లలో ఏర్పాటు చేయడం జరిగిందని బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు తెలిపారు. ఈ సందర్భంగా బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు మాట్లాడుతూ ఒక సీసీ కెమెరా 100 మంది పోలీస్ సిబ్బందితో సమానమని, సీసీ కెమెరాల ఏర్పాటుతో నేరాలు నియంత్రించవచ్చన్నారు. అలాగే ప్రమాదాలు జరుగుతున్నప్పుడు వాహనాలను గుర్తించడానికి వీలు లేకుండా ఉంటుందని, ఈ సీసీ కెమెరాలు ఏర్పాటు వల్ల వాహనాలను గుర్తించడానికి సులువుగా ఉంటుందని డీఎస్పీ అన్నారు. రోడ్డు ప్రమాదాలు, నేరాల నియంత్రణ మరియు పట్టణంలో ఎప్పటికప్పుడు ప్రజల కదలికలను గుర్తించడానికి సులువుగా ఉంటుందని, అలాగే ఆకతాయిల ఆటలను ఆకతాయిలా కట్టడి చేయడానికి సీసీ కెమెరాలు దోహదపడతాయని డీఎస్పీ రామాంజనేయులు అన్నారు. ప్రత్యేకంగా సీసీ కెమెరాల ఏర్పాటుకు సహకరించిన దాతలను బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు అభినందించారు. ఈ సందర్భంగా బాపట్ల డీఎస్పీ రామాంజనేయులు పట్టణ సీఐ రాంబాబును దుస్సాలువాతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో బాపట్ల పట్టణ CI Rambabu, SI Vijay Kumar, Bapatla red cross సభ్యులు, పోలీస్ సిబ్బంది, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
మన బాపట్ల పట్టణంలో ఎస్పీ గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు, ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి సూచనల మేరకు ప్రజలకు రక్షణ కోసం సేఫ్టీ సెక్యూరిటీ సంబంధించి దాతల సహకారంతో బాపట్లలో మా టౌన్ సిఐ గారు ఇప్పటి వరకు 7 సెంటర్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే నెక్స్ట్ ఇంకా కొన్ని సెంటర్స్ కూడా ఐడెంటిఫై చేసి మళ్ళా పాత బస్ స్టాండింగు, మన సూర్యలంక రోడ్డు, అలాగే ఇంజనీరింగ్ కాలేజీ రూట్లో ఇంకా కొన్ని కూడా ఏర్పాటు చేసి మీ బాపట్ల పట్టణం ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఒకవేళ ఏదైనా జరిగినా కూడా సత్వరం ఐడెంటిఫై చేయడానికి, ప్రమాదాలు జరుగుతున్నాయి, వెహికల్ నంబర్ దొరకట్లేదు, ఎవరు ప్రమాదాలు చేశారో తెలియట్లేదు, ఇలాంటి ఇంకేదైనా క్రైమ్కి సంబంధించి కానీ ఏ విధమైనటువంటి ఇష్యూ జరగకుండా అంత సీసీ కెమెరా పర్యవేక్షణలో రాబోయే రోజుల్లో ఒక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసి ఇవన్నిటిని కూడా ట్యాగ్ చేసి దానికి ఇంకా బెటర్ సర్వీసెస్ ఇస్తామని మీ అందరికీ సభాముఖంగా ఇక్కడ తెలియపరుస్తున్నాం. ఈ దాతలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియపరచుకుంటూ మీ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ మనకి 5 కెమెరాలు ఏర్పాటు చేయటం, ఈ రోజు నుంచి మా స్టాఫ్, మా సిబ్బంది, మా సిఐ గారు సెల్ ఫోన్లో మూవ్మెంట్ చూసుకుంటూ అక్కడే కూర్చొని ఇక్కడ ఏం జరుగుతుందో చూడొచ్చు. అంటే మ్యాన్ పవర్ తగ్గించుకోవటం, అలాగే ఏ ఇన్సిడెంట్ ఎక్కడ జరిగినా ఇమీడియట్గా రెస్క్యూ అటెండ్ అవ్వటం, చేసిన నేరస్తులను పట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. మీ అందరూ మరొకసారి సహకరించాల్సిందిగా కోరుతూ సెలవు.
డిఎస్పీ గారు, టౌన్ సిఐ గారు మరియు ఎస్ఐ గారు వారి సిబ్బంది మొత్తం వచ్చి ఇక్కడ ఇక్కడ వ్యాపారం చేసుకునే చిరు వ్యాపారులు అందరూ కలిసి వారి సహాయ సహకారాలతో ఇక్కడ సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీని మూలంగా చాలా ఉపయోగం ఏంటంటే, ఫ్లైఓవర్ నుంచి దిగొచ్చేటప్పుడు కనీసం 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి యాక్సిడెంట్ అవుతుంది. ఆ నెంబర్ ప్లేట్ దొరకదు మనకి, వాడు వెళ్ళిపోతాడు, పాపం పడ్డోడు అక్కడే ఉంటాడు. ఇవాళ దీని మూలంగా మనకు ఉపయోగం ఏంటంటే క్లియర్గా ఎవరు ఏంటి అనేది కొంత అవగాహన వచ్చింది. అట్లాగే ఇటు పోలేరమ్మ గుడి వరకు కానీ, ఇటు పోస్ట్ ఆఫీస్ దాకా వరకు కానీ దీని మూలంగా ఉపయోగం ఉంది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా మీ వ్యాపారాలు చేసుకుంటూ డిపార్ట్మెంట్ కూడా సహకరించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం రెడ్ క్రాస్ తరఫున.